అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబియ్యినా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహ్బిహి వ మన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రియ వీక్షకులారా, చైతన్య సుధాఝరి రమజాన్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నేటి మన అంశం సజ్జన సహచర్యం. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు, అల్ అఖిల్లావు యౌమఇదిన్ బఅదుహుం లిబఅదిన్ అదు ఇల్లల్ ముత్తఖూన్. ప్రాణమిత్రులు కూడా ఆ దినాన పరస్పరం బద్ధ శత్రువులుగా మారిపోతారు, తక్కువ పరులు తప్ప అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమానమిత్రులారా, స్నేహం ఓ మధురమైన అనుభూతి. దీనికి వయసుతో పరిమితం అనేది లేదు. పిల్లలకు స్నేహితులు ఉంటారు, యువకులకు స్నేహితులు ఉంటారు, వృద్ధులకు స్నేహితులు ఉంటారు, పురుషులకు స్నేహితులు ఉంటారు, మహిళలకు స్నేహితులు ఉంటారు. కనుకే ఒక కవి చెప్పిన మాట ఏమిటంటే, అనిల్ మర్ ఇలా తస్అల్ వస్అల్ అన్ కరీని కుల్లు కరీనిన్ బిల్ మకారిని యక్తది. వ్యక్తి గురించి అడక్కు, వ్యక్తి స్నేహితుని గురించి అడుగు. ఎందుకంటే ఎవరితోనైతే వారు స్నేహం చేస్తారో వారినే వారు అనుసరిస్తారు. కనుక పెద్దలు చెప్పిన మాట ఏమిటంటే, ఒక జాతి జనంతో మనం స్నేహం చెయ్యాలి అంటే ఆ జాతి జనంలో ఉత్తమమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఆదర్శ ప్రవర్తన కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో, మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారినే మనం ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే అభిమాన మిత్రులారా, చెడ్డ స్నేహం అనేది చెత్త వంటిది, అంతిమంగా దాన్ని చెత్త కుండిలో విసిరేయడం జరుగుతుంది అన్నారు. కనుక మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సైతం తెలియజేసిన మాట ఏమిటంటే, అల్ మరు అలా దీని ఖలీల్, మనిషి తన స్నేహితుని మతధర్మం మీదే ఉంటాడు. కనుక మన ఆలోచనల్ని అనేక విషయాలు ప్రభావితం చేస్తాయి. అందులో పరిసరాలు కూడా ఉన్నాయి, పరివారం కూడా ఉంది, అలా గురువులు ఉన్నారు. అయితే చాలా ఎక్కువగా ప్రభావితం చేసే వ్యక్తులు ఎవరు వీరందరిలో అంటే పరివారం తర్వాత స్నేహితులు అని మనం చెప్పుకోవచ్చు. కనుక అస్సాహిబు సాహిబున్ ఇమ్మా ఇలల్ జన్నతి వ ఇమ్మా ఇలన్ నార్ అన్నారు. స్నేహితుడు లాక్కెళ్ళేవాడు అని చెప్పడం. కనుక గమనించండి, ఒక తండ్రి కానీ, అలాగే ఒక అన్న కానీ, తమ్ముడు కానీ, వీరిలో మరీ అంత సనువు ఉండదు. ఎంత సనువైతే స్నేహితుల వద్ద అనేది ఉంటుంది. కనుక ఎక్కడికైనా వెళ్ళాలంటే చేపట్టుకుని లాక్కెళ్ళిపోతారు. కనుక అభిమానం మిత్రులారా, స్నేహితుడు అనేవాడు లాక్కెళతాడు. ఎక్కడికి? అతను మంచి పనులు చేసే వ్యక్తి అయితే మంచి పనుల వైపునకు లాక్కెళతాడు, చెడ్డ వ్యసనపరుడైతే చెడ్డ వ్యసనాల వైపునకు లాక్కెళతాడు. అతను మన బతుకుల్ని తేల్చనన్నా తేల్చగలడు, ముంచనైనా ముంచగలడు. కనుక స్నేహితుడు మన పాలిట వారిది కూడా వారధి కూడా, ముంచే నీరు కూడా కాపాడే వంతెన కూడా. కనుక అభిమాన మిత్రులారా, ramadan మాసంలో మనం ఉన్నాం. ఈ మాసంలో ప్రార్థనల విషయంలో కానీ, ఖురాన్ పారాయణ విషయంలో కానీ, దాన ధర్మాల విషయంలో కానీ, తల్లిదండ్రుల సేవ విషయంలో కానీ, సామాజిక సేవ విషయంలో కానీ, సంఘ శ్రేయ విషయంలో కానీ, వితంతువులు, వికలాంగులు, బడుగు బలహీన ప్రజల యొక్క బాగోగులు గమనించే విషయంలో కానీ ఎవరైతే మనకు తోడుగా ఉంటారో, ఎవరైతే మనల్ని ప్రోత్సహించారో, ఎవరైతే ముందుండి మనల్ని కూడా నడిపిస్తారో తన వెంట, అలాంటి యొక్క స్నేహితుల్ని మనం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సువర్ణ అవకాశం ఏదైతే మనకు దక్కిందో, ఈ సువర్ణ అవకాశంలోని ఒక్కో ఘడియను మనం సద్వినియోగపరచుకోవాలంటే సజ్జన సహచర్యం అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఆ సజ్జన మిత్రులు మనకు ఉండేలా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక మంచి స్నేహాన్ని పది రూపాయలు మనం ఇచ్చి కొనుక్కోవాలి. అదే ఒక చెడ్డ స్నేహం అయితే పది రూపాయలు ఇచ్చైనా మనం దాన్ని వదులుకోవాలి, వదిలించుకోవాలి అని పెద్దలు చెప్తుండడం అనేది మనం వింటూ ఉంటాం. కనుక అభిమాని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహు ఖైరన్ వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.